పాపం వీళ్ళ పరిస్థితి ఏమిటో. ఇప్పుడైతే వీళ్ళకి ఆయా నియోజకవర్గాల్లో టికెట్లు దక్కేది అనుమానమే అని తమ్ముళ్ళు చెబుతున్నారు. తప్పదంటే ఆనం, కోటంరెడ్డికి ఇస్తే టికెట్లు ఇవ్వచ్చు, కానీ మిగిలిన ఇద్దరికీ కష్టమని అంటున్నారు. దాదాపు ఏడాది క్రితమే టీడీపీతో కలిసిన నలుగురు వైసీపీ తిరుగుబాటు ఎమ్మెల్యేలకే ఇప్పటి వరకు టికెట్లు గ్యారంటీ లేదు. అలాంటిది ఇప్పుడు వైసీపీలో నుండి టీడీపీలోకి మారుతున్న మారబోతున్న ఎమ్మెల్యేల పరిస్థితి ఏమవుతుందో అర్థం కావడం లేదు. జగన్మోహన్ రెడ్డితో విభేదించి Venkatagiri M L A Anam Ramanarayana Reddy, Nellore rural M L A Kotamreddy Sridhar Reddy, Udayagiri M L A Mekapati Chandrasekhar Reddy, Tadikonda M L A Undavalli Sridevi టీడీపీకి దగ్గరైన విషయం తెలిసిందే. ఈ మధ్యనే కోటంరెడ్డి, మేకపాటి, ఉండవల్లి డైరెక్ట్గా టీడీపీ కండువా కప్పుకున్నారు. టీడీపీ కండువా కప్పుకోకపోయినా ఆనం రామనారాయణ రెడ్డి టీడీపీ ఆఫీసులో మీటింగులకు హాజరవుతున్నారు. కాబట్టి పై నలుగురు ఎమ్మెల్యేలు టీడీపీ వాళ్ళ కిందే లెక్క. అప్పట్లో వీళ్ళ నలుగురికి ఏమీ హామీలిచ్చి చంద్రబాబు పార్టీలకు తీసుకున్నారో తెలీదు. కానీ ఇప్పుడైతే వీరికి ఆయా నియోజకవర్గాల్లో టికెట్లు దక్కేది అనుమానమే అని తమ్ముళ్ళు చెబుతున్నారు. ఈ పరిస్థితుల్లో పెనమలూరు ఎమ్మెల్యేలు కొలుసు పార్థసారథి, తిరువూరు ఎమ్మెల్యే రక్షణ నిధి టీడీపీలో చేరబోతున్నారనే ప్రచారం జరుగుతోంది. టికెట్ హామీ లేనప్పుడు ఇక రక్షణ నిధి ఏమి చేస్తారు? అలానే విజయవాడ నగర వైసీపీ అధ్యక్షులు బొప్పన భవకుమార్ కూడా టీడీపీలో చేరబోతున్నారు. ఈయనకు టికెట్ అవకాశాలు దాదాపు లేవు. ఎందుకంటే ఇక్కడ టీడీపీ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు ఉన్నారు. వీళ్లే కాదు, భవిష్యత్తులో వైసీపీని వదిలేసి టీడీపీలో చేరబోయే వారికి చాలామందికి టికెట్లు దక్కేది అనుమానమే. విచిత్రం ఏమిటంటే అవసరానికి పని జరిపించుకునేందుకు చంద్రబాబు నోటికొచ్చిన హామీ ఇచ్చేస్తారు. అవసరం తీరిపోగానే హామీలను పట్టించుకోరు, నేతలను దగ్గరకు రానివ్వరు. దీనికి చాలా ఉదాహరణలే ఉన్నాయి. అయినా చాలామంది నేతలు చంద్రబాబునే నమ్ముతారు. టీడీపీలోకి వెళ్లిన వైసీపీ ఎమ్మెల్యేలు నేతలకు చంద్రబాబు ఏమి హామీలిచ్చి తీసుకుంటున్నారో ఎవరికీ తెలీదు. అయితే చాలామంది ఎమ్మెల్యే టికెట్ మీద హామీతోనే చేరుతున్నారన్నది వాస్తవం. ఇలా చేరే వాళ్ళ పరిస్థితి ఏమవుతుందో చూడాలి.